నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిలకలూరిపేట గోల్కొండ గార్డెన్స్లో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో ప్రత్తిపాటి ఫౌండేషన్ సహకారంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ పోటీలు ఈ నెల ఇరవై మూడున మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వరకు కొనసాగనున్నాయి.
సత్కరించి గిఫ్ట్లు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
అలానే ధనలక్ష్మి గ్రూప్ ఆఫ్ పేర్ని వీరనారాయణ గారి అల్లుడు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
త్వరగా త్వరగా ఆగండి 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 ఆగండి. చెప్పయ్యా, ఇప్పుడు చెప్పు. గిఫ్ట్లు త్వరగా రావాలి.
రైతులకి మెమోంటో ఇవ్వడానికి మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమా గారు, తణుకు శాసనసభ్యులు ఆరుమల్ల రాధాకృష్ణ గారు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత మన ప్రత్తిపాటి పుల్లారావు గారు, ధనలక్ష్మి గ్రూప్ ఆఫ్ ఇండియా పేర్ని వీరనారాయణ గారి మనోడు అల్లుడు గారు గారు మన మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు హరిగట్ల కోటేశ్వరరావు గారు, జవాజీ మదన్మోహన్ గారు, బండారపల్లి సత్యనారాయణ గారు, వీరయ్య చౌదరి గారు, market yard chairman Telugu Desam party senior నాయకులు టీడీపీ కర్ముల్లా గారు, సాంబశివరావు గారు తదితరులు ఈ బహుమతులను అందించడం జరుగుతుంది. మన విశేష అతిథులు మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమా గారు.
ఒకళ్ళు వెళ్ళండి, ఎండకు సంబంధించిన వాళ్ళు. అవి
ఈ మెమోంటో అందించే దాంట్లో మన ఐనవోలు రాధా, సాతులూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఐనవోలు రాధా గారు కూడా పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమా గారికి తణుకు శాసనసభ్యులు రాధాకృష్ణ గారికి స్వాగతం పలుకుతూ కొన్ని రోజులు పెట్టి చిలకలూరిపేటలో ఒక పండగలా ఈ కార్యక్రమం జరుగుతుంది సార్. మా మధ్యకి మా ప్రీతమ నాయకులు పుల్లారావు గారి ఆదేశాల మేరకు మా మధ్యకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
పూర్వ మంత్రివర్యులు అపూర్వ సేవలందించిన దేవినేని ఉమా గారి వారికి, అలాగే నవ్యాంధ్ర తొలి వ్యవసాయ శాఖ మంత్రి సోదరులు పత్తిపాటి పుల్లారావు గారికి, అక్కడున్న తణుకు ఎమ్మెల్యే గారికి అందరికీ అభినందన వందనాలు.
గోనా నరసింహారెడ్డి గారు కోట.
అది ఎన్ని.
రావటానికి అవిశ్రాంతంగా వైకాపా మీద పోరాటం చేసి కృష్ణా జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ సమస్యల్ని నీరు విడుదల చేసి రైతులు సంతోషంగా ఉండాలని ఆరాటపడినటువంటి మా తమ్ముడు దేవినేని ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జాతి సంపదని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. మంత్రి సవితమ్మ కూడా వస్తూ ఉంది. గతంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు పుల్లారావు గారు కూడా ఈ పోషణ చేసే వాళ్ళకి, ఈ కార్యక్రమాలు చేసే వాళ్ళకి కూడా మార్కెట్ యార్డుల ద్వారా కానీ, ఈ పశుసంవర్ధక శాఖ ద్వారా కానీ, వ్యవసాయ శాఖ ద్వారా ఎట్లా చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి తప్పకుండా అచ్చెన్నాయుడు గారు కూడా వస్తే ఈ రెండు మూడు రోజుల్లో తప్పకుండా పుల్లారావు గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్లి తప్పకుండా ఈ సంపదని కాపాడే ఆ వ్యక్తుల్ని మనం కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి, మరి ముందు తరాలకు అందించాలి. అట్లాగే ఇవాళ మన ఒంగోలు ఈ వృషభం బ్రెజిల్స్ సంపద అయ్యి ఆ దేశ ఆదాయాన్ని కూడా మన ఒంగోలు గిత్తలు పెంచుతూ ఉన్నాయి. మన జాతి రత్నాలు ఇవాళ గ్రామ గ్రామాన మన ఒంగోలు జాతీయ బ్రీడ్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉంది. ఏదైనప్పుడు కూడా మరి ఒంగోలు గిత్తల గురించి కానీ, పశువుల గురించి కానీ ఈ మాట్లాడే అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించిన నిర్వాహకులకి, పెద్దలకి, పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సభాధ్యక్షులు, పత్తిపాటి ఫౌండేషన్ అధ్యక్షులు పత్తిపాటి పుల్లారావు గారు, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, చిలకలూరుపేట నియోజకవర్గం మున్సిపాలిటీ కౌన్సిలర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకి, ప్రజలకి, అదేవిధంగా ఈ ఒంగోలు గిత్తలు తీసుకొచ్చిన రైతు సోదరులు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు.
వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందన నందమూరి తారక రామారావు గారి జ్ఞాపకార్థం ఆరు రోజులు గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పుల్లారావు గారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తా ఉన్నందుకు మనస్ఫూర్తిగా గట్టిగా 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 అందరూ కూడా అభినందించమని చెప్తా ఉన్నా. ఇది మామూలైన విషయం కాదు. ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా మనం జరిపించాం. గత ఐదు సంవత్సరాలు సైకో పరిపాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో, కనీసం ఇట్లా ఈ పోటీలు కూడా పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు. మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాల్ని మనం ప్రారంభం చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ వీళ్ళ కష్టం చూస్తూ ఉంటే ఆ రైతు సోదరులకు మనందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలి. ఒక్కొక్క జత ఇరవై లక్షల నుంచి ఎనభై లక్షలు, కోటి రూపాయల దాకా చేస్తాయి. వాటి పోషణ చేయాలంటే సంవత్సరానికి పది లక్షల నుంచి పదిహేను లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇప్పుడే సాంబశివరావు గారు మా మాట్లాడించారు, నరసింహారెడ్డి గారు ఆళ్లగడ్డ యాభై లక్షలు ఆల్రెడీ ఈ అందాల పోటీలు ఖర్చు పెట్టేశాడు. సంవత్సరానికి పది లక్షలు తగ్గకుండా పెడతా ఉన్నాడు. రాష్ట్రంలో ఇటువంటి కార్యక్రమాలు ముప్పై జరుగుతాయి. ఎక్కడ జరిగినా, వాన వచ్చినా, వరద వచ్చినా, ఎండ వచ్చినా ఈ కార్యక్రమం జరిగితే వాళ్ళు ఆ ఒంగోలు గిత్తల్ని పోషించుకుంటూ మరి వాళ్ళని మరి వాటిని ముందు.